ప్రస్తుతం టాలీవుడ్లో ఒకటే పేరు పదే పదే వినిపిస్తోంది, అదే మస్తాన్ సాయి. అవును, ప్రస్తుతం ఈ పేరు చాలా వైరల్గా మారింది. లావణ్య, మస్తాన్ సాయి, shekhar basha, raj tharun ఈ నలుగురి పేర్ల చుట్టే ఒక కేసు నార్సింగి పోలీస్ స్టేషన్లో ముక్క మూలుగుతోంది. ఇక తాజాగా యువతుల ప్రైవేటు వీడియోలను సేకరించి బెదిరింపులకు పాల్పడుతున్న వ్యవహారంలో అరెస్టైన మస్తాన్ సాయి రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు వెలుగుచూశాయి. ఈ రిపోర్టులో రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్యను చంపేందుకు మస్తాన్ సాయి ప్లాన్ చేసినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. మస్తాన్ సాయి అతడి స్నేహితుడు కాజాకు డ్రగ్స్ పాజిటివ్ వచ్చినట్లు నిర్ధారణ అయినట్లు రిమాండ్ రిపోర్టు ద్వారా వెల్లడైంది. డ్రగ్స్ మత్తులో లావణ్య ఇంటికి మస్తాన్ సాయి వెళ్లి గొడవ చేశాడు. అతడిపై ఎన్డీపీఎస్ సెక్షన్ను కూడా పోలీసులు జోడించారు. మస్తాన్ సాయి ల్యాప్టాప్లో ఉన్న లావణ్య వీడియోలను రాజ్ తరుణ్ గతంలోనే తొలగించాడు. అయితే ఆలోపే ఇతర డివైజులలోకి ఆ వీడియోలను మస్తాన్ సాయి కాపీ చేసుకున్నాడు. లావణ్యను పలుమార్లు చంపేందుకు అతడు యత్నించాడు. హార్డ్ డిస్క్ కోసం ఆమెను చంపేందుకు ప్లాన్ చేసినట్లు రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. గత నెల ముప్పైన లావణ్య ఇంటికి వెళ్లి హత్యాయత్నం చేసినట్లు తెలిపాడు. మస్తాన్ సాయి అతడి స్నేహితులు డ్రగ్స్ తో పార్టీలు చేసుకున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. వీకెండ్స్ లో మస్తాన్ సాయి విల్లాలో భారీగా డ్రగ్స్ పార్టీలు జరిగేవి. మత్తులోకి జారుకున్న తర్వాత యువతులపై లైంగిక దాడికి పాల్పడేవాడు. వారితో గడిపిన సమయంలో వీడియోలు రికార్డ్ చేసుకునేవాడు. కొందరు యువతులు డ్రగ్స్ తీసుకుంటున్నప్పుడు వీడియోలు రికార్డ్ చేశాడు. అతడి హార్డ్ డిస్కులో వీటిని గుర్తించారు. ప్రస్తుతం నిందితుడి సెల్ ఫోన్, హార్డ్ డిస్క్ను ఎఫ్ఎస్ఎల్ టీం విశ్లేషణ జరుపుతోంది.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం.